నమస్కారం. ఈరోజు కర్నూలు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సీనియర్ నాయకులు, నాకు అత్యంత ఆప్తులు సోమశెట్టి వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి నాగరాజు గారు, ఇంకా ఇతర సీనియర్ నాయకుల సమక్షంలో మరి ఏదైతే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి Guntur పర్యటన, ఆయన మాట్లాడినటువంటి మాటలు, జరిగినటువంటి పరిణామాల మీద ఈ రోజున ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే కొద్ది నిమిషాల క్రితమే అంబటి రాంబాబు గారి నివాసానికి వెళ్ళి మీడియాతో మాట్లాడారు. ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు వింటే ఏదన్నా ఒక కొత్త సామెత ఏమన్నా కనిపెట్టాలా అన్న ఆలోచన కలిగింది. సాధారణంగా దెయ్యాలు వేదాలు వల్లవేసినట్టు ఉంది ఆయన మాట్లాడినటువంటి మాటలు వింటే అని సాధారణంగా మనం సామెత చెప్తూ ఉంటాం. కానీ అది కూడా సరిపోదేమో. దెయ్యాలు వేదాలు వల్లివేయటం కంటే ఇంకేదన్నా కొత్తగా ఏదన్నా కనిపెట్టి దానిని ఏమన్నా ఆ సామెతను ఏమన్నా ప్రయోగించాలా అనిపించింది జగన్మోహన్ రెడ్డి మాటలు వింటే. వారు సాధారణంగా మాట్లాడేటటువంటి పచ్చి అబద్ధాలు ఏ విధంగా ఉంటాయో దానికి ఇంకా 10 రెట్లు ఎక్కువగా మాట్లాడినట్టు అనిపించింది. అంటే ఎంత నిస్సిగ్గుగా, నిర్మోహాటంగా, అంటే ప్రజలెవరికి గతంలో జరిగినటువంటివి ఏవి గుర్తుండవు, మనం ఏది మాట్లాడితే అది అందరూ కూడా గొర్రెల్లాగా వింటారు, నమ్ముతారు అని ఇంకా ఒక భ్రమలో బ్రతుకుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇందాక వారు మాట్లాడుతూ ఉన్నారు ముఖ్యంగా పోలీసు వారి గురించి. అంబటి రాంబాబు ఇంటిపైన దాడి గురించి మాట్లాడుతూ ఏదైతే ఆ రోజున అంబటి రాంబాబు వాడినటువంటి అసభ్యకర పదజాలం, మేము దేవుడితో సమానంగా పూజించేటటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు.
అటువంటి వ్యక్తి పేరుని ప్రస్తావించి ఆయన వాడినటువంటి పదజాలం ఎంత అసభ్యంగా ఉందో, ఎంతమందికి గుండె రగిలిపోయిందో, దాదాపు సంవత్సరన్నర కాలంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మరి మా అందరికీ ఒక క్రమశిక్షణ నేర్పించారో, తెలుగుదేశం పార్టీలో ఉండేటటువంటి ఒక క్రమశిక్షణ, ఒక సిద్ధాంతాలకు లోబడి పనిచేసేటటువంటి తత్వం, వాటన్నిటి వల్ల సంవత్సరన్నర కాలంగా ఎంతో ఓపికగా సహనంతో ధ్వంసమైపోయినటువంటి ఈ రాష్ట్రాన్ని తిరిగి నిలబెట్టాలని చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి యజ్ఞం, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారుల సహకారంతో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ఒక మహాయజ్ఞంలో మేమందరం భాగస్వాములై పనిచేస్తూ ఉంటే, ఈ రాక్షస మోక, సైకో మోక 2024 ఎన్నికల్లో చివాట్లు పెట్టినా సరే బుద్ధి తెచ్చుకోకుండా ఇంకా కూడా ఇష్టానుసారం నోరు బారేసుకుంటున్నటువంటి సందర్భంలో మొన్న చంద్రబాబు నాయుడు గారి పైన అటువంటి మాటలు మాట్లాడేసరికి మరి ప్రజలలో ఒక రకమైనటువంటి తిరుగుబాటును మనం చూసాం ఆ రోజున. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రవర్తించినటువంటి తీరు, 2021లో డ్రగ్స్ పైన ఉద్యమం చేస్తున్నటువంటి సందర్భంలో నేను మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆనాడు యువత ఒక తరం మొత్తం నాశనం అయిపోతున్నటువంటి పరిస్థితుల్లో డ్రగ్స్కు వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తూ ఉంటే ఆనాడు డ్రగ్ మాఫియా పైన చర్యలు తీసుకోకుండా మా పైన, మా పార్టీ నాయకుల పైన వాళ్ళకి సరెండర్ అయిపోయినటువంటి కొంతమంది కాకీలను అడ్డం పెట్టుకుని చేస్తున్నటువంటి దాడుల సందర్భంగా నేను మీడియా ముఖంగా PressMeet పెట్టి ఆ రోజున ఆనాటి ప్రభుత్వాన్ని నిలదీస్తే, నేను మాట్లాడినటువంటి ఒక మాటని పట్టుకుని ఆ రోజున నేను జగన్మోహన్ రెడ్డి గారి పేరు ప్రస్తావించే మాట్లాడలేదే, ఆయన పేరు ప్రస్తావించి ఆయనకు ఆపాదిస్తూ నేనేం మాట్లాడలేదే. అయినా సరే ఆయనకు ఆయనే ఆపాదించుకుని మనకెవరికీ తెలియనటువంటి ఒక అర్థాన్ని ప్రపంచానికి పరిచయం చేసి, ఏ మాకు బీపీలు రావా, మాకు బీపీలు వస్తే తప్ప, మా కార్యకర్తలకి బీపీ వచ్చి పార్టీ కార్యాలయం పేరు దాడి చేశారు, దాడి చేస్తే ఏం జరుగుతుంది, అని ఆయన మాట్లాడినటువంటి మాటలు. ఏం జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున ఏం మాట్లాడారండి మీరు? ఏ మాకు బీపీలు రావా, మేము ఉప్పు కారం తినట్లేదా, ఏది మీకు మీరే ఆపాదించుకొని మీ పేరు ప్రస్తావించకపోయినా దానికి మీరే ఒక కొత్త అర్థాన్ని పరిచయం చేసి మాకు బీపీలు రావా అని చెప్పి మా పార్టీ కార్యాలయం పైన, నా ఇంటి పైన దాడి చేయించినటువంటి మీరు ఈ రోజున ఏ ముఖం పెట్టుకుని మాట్లాడుతూ ఉన్నారండి మీరు? ఇవాళ నీ పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పేరు ప్రస్తావించి నేరుగా ఆయన మాట్లాడినటువంటి మాట, ఆనాడు మీరు చేసినటువంటి పనేంటి? ఇవాళ పోలీసుల గురించి, డీజీపీ కార్యాలయం గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇందాక జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, కూతవేటు దూరంలో డీజీపీ కార్యాలయం ఉందంట, పోలీసులు ప్రేక్షక పాత్ర వహించారంట. ఏ విజువల్స్ చూస్తే అర్థం కదా ఆ రోజున పోలీసులు ఎంత కట్టడి చేసే ప్రయత్నం చేశారో. పోలీసులే లేకపోతే ఆ రోజున అంబటి రాంబాబు పరిస్థితి ఏంటో ఆ రోజున ప్రపంచం మొత్తం చూసిందే. పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారు. ఆ రోజున ఒక రకంగా అంబటి రాంబాబు గారిని ఆ రోజున కాపాడారు ఆ పరిస్థితి నుంచి. ఇవాళ మీరు డీజీపీ కార్యాలయం కూతవేటు దూరంలో ఉందా? మరి ఆ రోజున తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి డీజీపీ ఆఫీస్కి ఎంత దూరం అండి? ఎంత దూరం? మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి 100 అడుగుల దూరంలో డీజీపీ కార్యాలయం ఉంది. ఏమైపోయారండి ఆ రోజున మీ డీజీపీ? ఏం చేస్తూ ఉంది ఆ రోజున పోలీస్ డిపార్ట్మెంట్? దగ్గరుండి మీ సైకో మూకల్ని దగ్గరుండి తీసుకొచ్చి మా ఆఫీస్ మీద గుసుకొల్పలేదా? మా ఆఫీసు గేటు బద్దలు కొట్టుకుని లోపలికి వచ్చి మా ఆఫీసులో పనిచేసినటువంటి మా పార్టీ నాయకులు, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది తలలు పగలగొట్టి రక్తం చిందించి మా ఆఫీస్ మొత్తం ధ్వంసం చేసిన రోజున ఏం చేస్తూ ఉంది ఆ రోజున మీ ప్రభుత్వం? రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఏం చేస్తూ ఉన్నారు మీరు? ఇవాళ డీజీపీ గురించి, కాకి యూనిఫారాల గురించి మాట్లాడుతూ ఉన్నారు మీరు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయానికి 100 అడుగుల దూరంలో డీజీపీ కార్యాలయం ఉందా లేదా? ఇవాళ ఏం మొహం పెట్టుకుని మాట్లాడుతూ ఉన్నారండి మీరు? చేసిన పాపాలన్నీ చేసి ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చేస్తూ ఉంటే మేము ప్రతీకారం తీర్చుకుంటా ఉన్నామా? నిజంగా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, నిజంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రతీకారం తీర్చుకోవాలి, ప్రతీకార దాడులు చెయ్యాలి అనుకుంటే జూన్ 4, 2024, జూన్ 4, 2024 సాయంత్రం 6 గంటల నుంచే మొదలయ్యేదయ్యా.
జూన్ 4 సాయంత్రం 6 గంటల నుంచే 2024 ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజు సాయంత్రం 6 గంటల నుంచే మొదలయ్యేది. కానీ మాకు అటువంటి ఉద్దేశాలు లేవు. మా నాయకుడు మమ్మల్ని ఆ రకంగా తీర్చిదిద్దలేదు. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మాకు క్రమశిక్షణ నేర్పించారు, ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించడం నేర్పించారు, చట్టాలకి లోబడి పనిచేయటం నేర్పించారు. కాబట్టే మేము చట్టబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరిస్తూ ఉన్నాం. నిజంగా మాకు అటువంటి ఎజెండా ఉండి ఉంటే కోటి మంది పసుపు సైనికుల ముందు మీ పిల్ల సైకోలు ఎంతయ్యా? నిజంగా మాకు అటువంటి ఆలోచన ఉంటే ప్రతీకార దాడులు చేయాలి, ప్రతీకారాలు తీర్చుకోవాలి, మీలాగా సైకోల్లాగా ప్రవర్తించాలి అన్న ఆలోచన మాకుంటే కోటి మంది పసుపు సైనికుల ముందు మీరు నిలబడగలరా? కానీ మాకు అటువంటి ఉద్దేశాలు లేవు. ఇవాళ నువ్వు సర్వనాశనం చేసినటువంటి ఈ రాష్ట్రాన్ని తిరిగి నిలబెట్టాలన్న ఒక సంకల్పంతో పనిచేస్తూ ఉన్నాం. నువ్వు సంక్షేమం పేరుతో కొన్ని కోట్ల మందిని దగా చేస్తే నిజమైనటువంటి సంక్షేమాన్ని చేసి చూపించే ప్రయత్నాల్లో మేమున్నాం. ఇవాళ ఆ రకంగా రాష్ట్రాన్ని తిరిగి నిలబెడుతూ ఉంటే చూసి ఓర్వలేక కడుపు మంటతో ఇవాళ ఒక కుట్రలో భాగంగా నీ నాయకుల చేత ఈ రకంగా బూతులు తిట్టించి విద్వేషాలు రెచ్చగొట్టి రాష్ట్రంలో ఒక అశాంతి సృష్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నావు. వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కూడా మీరు చేసినటువంటి పాపాలు బయటపడేసరికి మళ్ళీ ఏదో ఒక అలజడి సృష్టించి మళ్ళీ ప్రజల దృష్టి మరల్చాలని ఒక కుట్రలో భాగంగా ఇవన్నీ చేస్తూ ఉన్నావు. కాబట్టి ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ గుర్తు తెచ్చుకో జగన్ రెడ్డి. ఇవాళ అంబటి రాంబాబు గారి ఇంట్లో మహిళలు ఉన్నారు. మహిళలను కూడా చూడకుండా ఇవాళ ఏదో చేసేసారని చెప్తా ఉన్నావు. మహిళలంటే నీకంటే 1000 రెట్లు గౌరవం మాకు. నీలాగా సొంత తల్లిని చెల్లిని రోడ్డుకి ఈడ్చి కోర్టులకు ఈడ్చి ఇంట్లో ఇంచి గెంటేసినటువంటి బాపత కాదయా. దయచేసి నువ్వు మహిళల గురించి మాట్లాడబాకు. సొంత తల్లిని చెల్లిని ఇంట్లో నుంచి గెంటేసి వాళ్ళని కోర్టు బోన్లో నుంచోబెట్టి నువ్వు మహిళల గురించి మాకు పాఠాలు చెప్తావయా? మహిళల్ని ఏ విధంగా గౌరవించాలో ఒక చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మోడీ గారిని గురించి చూసి నేర్చుకోవయా? ఇవాళ ఇప్పటికీ ఎప్పటికీ మహిళల పట్ల మేము గౌరవప్రదంగానే వ్యవహరిస్తాం. మొన్నటికి మొన్న దురదృష్టవశాత్తు మా పార్టీకి చెందినటువంటి ఒక వ్యక్తి మీ అర్ధాంగి భారతీరెడ్డి గారి గురించి ఒక మాట అంటే ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుని కేసు పెట్టి అరెస్ట్ చేసి అతన్ని లోపల పెట్టి బుద్ధి చెప్పామయ్యా. ఏ ఇంటి ఆడబిడ్డ అయినా సరే చేతులెత్తి నమస్కరిస్తాం. మహిళలకు మేము ఇచ్చినటువంటి గౌరవం అది.
అంబటి రాంబాబు గారి కుటుంబంలో ఉన్నటువంటి మహిళలకు కూడా మేము అదే గౌరవాన్ని ఇస్తాం, దానిలో ఎటువంటి అనుమానం లేదు. నీలాంటి మహిళా ద్రోహి, మహిళా ద్వేషి కాదయ్యా మేము. ఆనాడు నా ఇంటిపైన దాడి జరిగిన రోజు ఇవాళ నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. నా చంటి బిడ్డ, నా 8 సంవత్సరాల నా బిడ్డ ఇంట్లో ఒక్కతే ఉంటే ఆ రోజున నీ సైకోలు చేసినటువంటి వీరంగం ఏంటయా? నా చంటి బిడ్డయా, 8 సంవత్సరాల ఆడపిల్ల ఇంట్లో ఒంటరిగా ఉంది, పనివాళ్ళు ఉన్నారు, కేర్ టేకర్స్ ఉన్నారు. ఇంట్లోకి వచ్చి మొత్తం నా ఇల్లంతా కూడా ధ్వంసం చేశారు నీ పిల్ల సైకోలు. నా 8 సంవత్సరాల ఆడపిల్ల కళ్ళెదురుగుండా ఇల్లు మొత్తం ధ్వంసం చేస్తూ ఉంటే మా అమ్మాయి బాత్రూంలోకి వెళ్ళి సింక్ కింద దాక్కుని తన ప్రాణాలు తాను కాపాడుకుంది. ఇవాళ నువ్వు మాకు పాఠాలు చెప్తావా? ఏం చర్యలు తీసుకున్నావు నువ్వు ఆ రోజున? నా కూతురు సంవత్సరం పాటు ఒక షాక్లో అర్ధరాత్రి పూట ఉలిక్కిపడి లేచేదయా. నీ సైకోలు చేసినటువంటి వీరంగాన్ని ప్రత్యక్షంగా చూసి ఒక షాక్లోకి వెళ్ళిపోయి సంవత్సరం పాటు ఇబ్బంది పడింది. ఇవాళ నువ్వు మాకు పాఠాలు చెప్తావా? మాచర్లలో మా పార్టీ సీనియర్ నాయకులు బోండా ఉమా గారు, బుద్ధా వెంకన్న గారి పైన జరిగినటువంటి దాడి ఏం చర్యలు తీసుకున్నావా? ఆ రోజున నీ సైకో, నీ పిల్ల సైకో తురకా కిషోర్ మాచర్లలో హత్యా ప్రయత్నం చేస్తే ఏం చర్యలు తీసుకున్నావు? గన్నవరంలో నా పైన హత్యాయత్నం జరిగింది, నన్ను నడి రోడ్డు పైన చంపే ప్రయత్నం చేశారు పోలీసుల సమక్షంలో. మా పార్టీ కార్యాలయాన్ని తగలబెట్టారు. ఇవాళ ఏదో నిప్పు పెట్టారు, ఇంకేదో పెట్టారని ఇష్టానుసారం మాట్లాడుతూ ఉన్నావు. గన్నవరంలో మా పార్టీ కార్యాలయాన్ని తగలబెట్టిన రోజున ఎక్కడ పడుకున్నావా నువ్వు ముఖ్యమంత్రిగా? ఏం చర్యలు తీసుకున్నావు? ఏం యాక్షన్ తీసుకున్నావు? ఇవాళ ఈ ప్రభుత్వం ఇమ్మీడియట్గా మా పార్టీ కార్యకర్తలపైన కూడా కేసులు పెట్టామా మేము. కానీ నువ్వేం చేసావు? ఆ రోజున ఏం యాక్షన్ తీసుకున్నావు? ప్రేక్షక పాత్ర పోషిస్తూ ఇంకా రెచ్చగొట్టావు. మాచర్లలో దాడి చేసినటువంటి తురకా కిషోర్ని మున్సిపల్ చైర్మన్ చేశావు నువ్వు. ఆ రోజున నీ దృష్టిలో ఎవడు దాడులకు దిగితే వాడే. జోగి రమేష్కి దేనికి మంత్రి పదవి ఇచ్చావు ఆ రోజున? చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన దాడి చేశారు కాబట్టి జోగి రమేష్ మంత్రి. మాచర్లలో మా పార్టీ నాయకులపైన హత్యాయత్నం చేశాడు కాబట్టి తురకా కిషోర్ మున్సిపల్ చైర్మన్. ఇదే కదా నీ దృష్టిలో ఎవడైతే హత్యాయత్నాలు చేస్తారో, ఎవడైతే దాడులు చేస్తారో, ఎవడైతే రౌడీయిజం చేస్తారో వాళ్ళే నీ దృష్టిలో గొప్ప గొప్ప నాయకులు, మంత్రులు అవటానికి అర్హులు, మున్సిపల్ చైర్మన్లు అవటానికి అర్హులు. ఆ రోజున మా ఇంటిపైన దాడి చేసి బేభత్సం సృష్టించినటువంటి నీ బెజవాడ పిల్ల సైకో దేవినేని అవినాష్ని భుజం తట్టి సబాష్ భలే చేసావయ్యా రౌడీజం, భలే రౌడీవయ్యా నువ్వు అని చెప్పి భుజం తట్టి మళ్ళీ ఆయన గారికి ఇద్దరు సపరేట్ గన్మెన్లు, సెక్యూరిటీ. ఇవి నువ్వు చేసినటువంటి పనులు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా నువ్వు ఒక బందిపోటు ముఠా నాయకుడిగా, ఒక రౌడీ మోకకి నాయకుడుగా, ఒక సైకో మోకకి నాయకుడిగా ప్రవర్తించావు. కానీ ఏ రోజైనా నేను ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిని, భారత రాజ్యాంగం పైన ప్రమాణం చేసి నేను ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాను, రాజ్యాంగ విలువల్ని కాపాడాలి, రాజ్యాంగ వ్యవస్థల్ని కాపాడాలి, చట్టానికి లోబడి నేను పనిచేయాలని చెప్పి ఒక్క రోజైనా నువ్వు అనుకున్నావా? అమరావతి రైతులు, మహిళా రైతుల రక్తాన్ని చిందించావు కదా నువ్వు. ఇవాళ ఎవడయా పెట్రోల్ సీసాలు ఇసిరింది? ఆ రోజున అమరావతి రైతులు పాదయాత్ర చేస్తూ ఉంటే రాజమండ్రిలో నువ్వు పెట్రోల్ సీసాలు విసరలేదా? పెట్రోల్ సీసాలు విసిరి ఆ రోజున అమరావతి రైతుల్ని సజీవ దహనం చేసే ప్రయత్నం నువ్వు చేయలేదా? మా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర పైన నువ్వు ఎన్ని దాడులు చేయించావయ్యా? ఆయన ఆ రోజున యువగళం పాదయాత్ర పైన కూడా పెట్రోల్ ప్యాకెట్లు విసిరావు కదా. గన్నవరం దాటిన తర్వాత ఆ రోజున నువ్వు చేసినటువంటి దాడేంటి? ప్రతి నిత్యం హింస. 2019-24 రాష్ట్రంలో ఒక అప్రకటిత ఎమర్జెన్సీ క్రియేట్ చేసి ప్రజాస్వామ్యాన్ని ప్రతిరోజు కూనీ చేసి ఇవాళ తోట చంద్రయ్యని నడి రోడ్డు పైన పీక కోసిని చంపిన రోజున ఏమైంది? ఆ రోజున ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా నువ్వు ఏ రకంగా బాధ్యతాయుతంగా ప్రవర్తించావు? ఆ రోజున ఒక బీసీ నాయకుడిని పీక కోసి చంపుతారా నడి రోడ్డు పైన? ఒక దళిత బిడ్డని డోర్ డెలివరీ చేసి ఇంటికి పంపించిన రోజున ఏమైంది ఆ రోజున ప్రజాస్వామ్యం? అదే ఎమ్మెల్సీ అనంతబాబుని ఒక దళిత బిడ్డని చంపి డోర్ డెలివరీ చేసినటువంటి నీ పార్టీ ఎమ్మెల్సీ పైన ఏం చర్యలు తీసుకున్నావు? సిగ్గు లేకుండా భుజం తట్టి మళ్ళీ ఫోటోలు దిగుతావా? ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎంతుందా నీ చరిత్ర, నీ నేరపూరిత చరిత్ర? ఇవాళ నువ్వు మాకు ప్రజాస్వామ్యం గురించి, చట్టాల గురించి, న్యాయం గురించి నువ్వు మాట్లాడతావు. తోట్లవల్లూరు పోలీస్ స్టేషన్లో నా పైన థర్డ్ డిగ్రీ ప్రయోగించిన రోజున ఏమైంది ఆ రోజున ప్రజాస్వామ్యం? ఏం చేశావు నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రిగా? వీడియోలు తీయించుకుని రఘురామకృష్ణరాజు గారి పైన థర్డ్ డిగ్రీ, నా పైన థర్డ్ డిగ్రీ, మమ్మల్ని చిత్రహింసలకు గురి చేయటం, ఆ వీడియోలు తీయించుకుని ఒక సైకోలాగా తాడేపల్లి కొంపలో కూర్చుని, తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని ఆనందించడం, ఇది కదా నీ రియల్ క్యారెక్టర్.
అటువంటి నువ్వు ఇవాళ ప్రజలకు ఎవరికి ఏం గుర్తుండదులే, ప్రజలన్నీ మర్చిపోతారు, నేను వెళ్ళి ఏ డ్రామా అయినా ఆడేయచ్చు, నేను ఏ దొంగ నాటకమైనా ఆడొచ్చు, నేను ఏదైనా మాట్లాడొచ్చు అనుకుంటే ఇదిగో ఇది నీ చరిత్ర మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, ఇది నీ ట్రాక్ రికార్డ్. నీ చరిత్రలో ప్రతి పేజీ ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కూనీ చేసినటువంటి సంఘటనలు ఉంటాయి. నీ చరిత్రలో ఉన్నటువంటి ప్రతి పేజీలో చట్టాన్ని ఉల్లంఘించడం, రాజ్యాంగాన్ని కూనీ చేయటం, రాజ్యాంగ వ్యవస్థల్ని ధ్వంసం చేయటం. ఇవాళ నీకు సడన్గా ఇవన్నీ ఇంత రాజ్యాంగబద్ధంగా, ఇవాళ ఇంత ప్రజాస్వామ్యబద్ధంగా మేము పరిపాలన చేస్తున్న సందర్భంలో మీరు మాకు ఇవాళ పాఠాలు చెప్తారు. ఇవాళ అందుకని దయచేసి ఇటువంటి ప్రయత్నాలు మానుకోండి. ఖచ్చితంగా చట్టానికి లోబడి ఎవరైతే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తారో, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మంచికి అడ్డు తగిలే ప్రయత్నాలు నీ సైకోలు ఎవడు చేసినా సరే వారిని చట్టాలకి లోబడి కఠినంగా శిక్షిస్తాం. దానిలో నో కాంప్రమైజ్. నీలాగా రాత్రికి రాత్రి వచ్చి ఇళ్లలోకి వచ్చి ఆ రోజున నా తలుపులు బద్దలు కొట్టి నన్ను ఈడ్చుకెళ్లారయ్యా. నా పైన దాడి జరిగి నన్ను చంపే ప్రయత్నం చేసి నన్ను జైల్లో పెట్టిన రోజున ఏ నీ నోరు పెగల్లేదే? గన్నవరంలో హత్యాయత్నం నా పైన జరిగితే నా పైన 307 పెట్టి నన్ను రాజమండ్రి సెంట్రల్ జైల్లో నన్ను నిర్బంధించి నా పైన థర్డ్ డిగ్రీ ప్రయోగించి నన్ను నిర్బంధించిన రోజున ఏమైపోయింది ఆ డెమోక్రసీ ఆ రోజు నీ పరిపాలనలో? ఇవాళ ఆ విధంగా జరుగుతూ ఉందా? ఇవాళ పూర్తిగా మా agenda only development and welfare. నీలాగా ప్రవర్తిస్తే నీకు మాకు తేడా ఏంటాయా? ఇవాళ అది చూసి ఓర్వలేక కదా ఈ రప్ప రప్పాలు. గంగమ్మ జాతరలో ఏదో బలిస్తాం, జంతు బలి ఇవ్వటం, ఆ రక్తాలతో పోస్టర్లు కడిగేయటం. ప్రజలు అంత స్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చిన తర్వాత కూడా మీ బుద్ధి మార్చుకోకుండా, మీ నైజం మార్చుకోకుండా ఈ రకంగా వ్యవహరించడం అనేది కేవలం మీకే చెల్లింది అది. అందుకనే మిమ్మల్ని సైకోలు అనేది. కాబట్టి వాళ్ళ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు, రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించేటటువంటి ఏ చర్యని కూడా ఉపేక్షించే పరిస్థితి ఉండదు.
ఇవాళ ఒక కుట్రలో భాగంగా కావాలని ప్రజల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అసభ్య పదజాలంతో. మొన్నటికి మొన్న జోగి రమేష్, అతను ఒక రోగి రమేష్, రోగం అది నయమయ్యేటటువంటి రోగం కాదు అది. మొన్నటికి మొన్న లోకేష్ బాబు గారి గురించి ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏంటండి? మళ్ళీ అవసరమైతే చంద్రబాబు గారి ఇంటి మీదకి వస్తానని ఇవాళ రోగి రమేష్ మాట్లాడుతూ ఉంటే ఏమనాలి? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంటిపైకి నేను వస్తా అని ఆ సైకో పార్టీ నాయకుడు మాట్లాడుతూ ఉన్నాడంటే అది ఒక కుట్రలో భాగంగా రెచ్చగొట్టే ప్రయత్నం కాదా? ప్రజా తిరుగుబాటు వస్తుందని తెలిసి కావాలని రెచ్చగొడతా ఉన్నారు, అనరాని మాటలు అంటా ఉన్నారు. ఎందుకు అంటే వీళ్ళు చేసినటువంటి పాపాలు, స్వామివారి సన్నిధిలో చేసినటువంటి పాపాల దగ్గర నుంచి ప్రతి ఒక్క పాపం ఇవాళ పండి బయటపడతా ఉంది. దాని నుంచి ఒక డైవర్షన్లో భాగంగానే ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. దయచేసి అందరూ సంయమనంతో పాటించండి, సంయమనంగా ఉండండి. చట్టపరంగా ఈ ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి చర్యలు తీసుకుంటుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు పార్టీ నాయకులు మేమందరం కూడా వారి మాటలకు కట్టుబడి ఉన్నాం. వారు గీసినటువంటి గీత దాటకుండా ఒక క్రమశిక్షణతో మెలుగుతున్నాం కాబట్టే ఇవాళ ఈ రకంగా రాష్ట్రం అభివృద్ధి దిశగా, సంక్షేమం అమలు చేసే దిశగా నడుస్తూ ఉంది. కాబట్టి ఈ విషయాలన్నీ దయచేసి ప్రజలు అర్థం చేసుకోండి. అండ్ జగన్మోహన్ రెడ్డికి, వైసీపీ పార్టీకి కూడా చెప్తా ఉన్నాం, మీ పాఠాలు, మీకు పాఠాలు చెప్పే అర్హత లేదు, వినే మూడ్లో కూడా ఎవడు లేడు. ఎందుకంటే మీకు అంత ఘనమైనటువంటి గత చరిత్ర ఉంది కాబట్టి దయచేసి ఈ పాఠాలు చెప్పడం, ఏమీ తెలియనట్టు నంగనాచులాగా నటించడం మానేసేయండి. మీది చెరిగిపోని చరిత్ర, చెరిగిపోని నీచమైనటువంటి చరిత్ర మీది. కాబట్టి ఈ ఉపన్యాసాలు ఇక మానుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించడం మీకు చేత కాదు. ఇంకా ఏమన్నా అటువంటి ప్రయత్నం చేయాలన్న ఆలోచన ఉంటే ఆ రకమైనటువంటి ప్రయత్నం చేయండి, కానీ ఈ మాటలు మాత్రం మాట్లాడొద్దని వారికి కూడా తెలియజేస్తున్నాం.